టు హెల్ప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక వైద్య విద్యార్థికి ఆర్థిక సహాయం అందించడాన్ని కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఏ గుజరాల్ ఎంబీబీఎస్ స్టూడెంట్ అబ్బాయి నీట్ మొన్న క్వాలిఫై అయ్యిండు అదే సందర్భంగా ఈరోజు పదిహేను వేల రూపాయల చెక్కులు ఈరోజు అందిస్తున్నాము ఈ అబ్బాయి వాళ్ళ ఫాదర్ సుధాకర్ డ్రైవింగ్ ఫీల్డ్ డ్రైవ్ చేస్తుంటాడు అతను ఈ అబ్బాయి మొదటి నుంచి గవర్నమెంట్ రెసిడెన్షియల్లో చదివే మంచి మార్పులతో మూడు వందల డెబ్బై ఎనిమిది మార్పులు నీట్లో క్వాలిఫై అయ్యిండు సో అందుకని ఈ అబ్బాయికి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ గద్వాల్లో సీటు పొందడం జరిగింది కాబట్టి ఈ అబ్బాయి ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నందున మన ట్రస్ట్కి వాళ్ళు అడగడంతో మేము ఈరోజు స్పందించి ఈ పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాం దాత అయినటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ స్వప్న మేడం గారు ఈ పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని గుజలాలకి అందించారు సో మేడం గారు థ్యాంక్ యూ సో మచ్ మేడం గారు మీరు ప్రతీ నెల పదహైదు వేల రూపాయలు ఈ ట్రస్ట్కి హెల్ప్ చేస్తున్నారు అదేవిధంగా మేము కూడా ప్రతి నెల అయితే నిజంగా అవసరం ఉందో అలాంటి వాళ్ళకి మేము ఎన్నుకొని మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకునే విధంగా మేము సహాయం అందిస్తున్నాము సో రాబోయే రోజులు కూడా ఈ యొక్క సహాయం ఇంకా మీరు అందించాలని కోరుకుంటున్నాను సో నువ్వు కూడా బాబు మీరు కూడా బాగా చదువు కష్టపడి ఇప్పటివరకు బాగా వచ్చావు ఫర్దర్ కూడా బాగా కష్టపడి చదివి మంచి మార్కులతో ఇంట్లో ఉన్నతంగా చేయండి లైఫ్లో మీరు ఏదైతే గోల్ ఉందో అది సాధించిన తర్వాత మీరు కూడా ఇప్పుడు ఈ సమాజానికి మేమైంది ఇప్పుడు మేము కూడా గవర్నమెంట్ సెక్టర్లు అడుగుతున్న చదివి మేము కూడా జాబ్ చేసుకుంటూ సమాజానికి ఎప్పుడైతే హెల్ప్ చేసుకోవాలి నా లాంటి వాళ్ళు కానీ మేడం లాంటి వాళ్ళు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో మీరు కూడా ఇలాగే తయారవ్వాలని కోరుకుంటున్నారు ఓకేనా సో బాబు చదువుకో ఈ సహాయం అనేది ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నువ్వు సో ఈ నీ ఫోర్త్ ఇయర్ అయ్యేంతవరకు ఈ పదహైదు కావచ్చు ఇరవై కావచ్చు ఇంకా ఎక్కువ ఉంటుంది కావచ్చు సో ప్రతి సంవత్సరం నీ ఎంబీబీఎస్ అయ్యేంత వరకు మేము ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం నేను హెల్ప్ చేస్తూ ఉంటాం సో నువ్వు కూడా అంతే బాధ్యతగా బాగా చదువుకొని మంచి మంచి ఉన్నత స్థాయికి చేసిన తర్వాత సమాజాన్ని మంచి చేసే విధంగా తయారవ్వాలనుకోవడం మరొకసారి సుబ్్ర మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ గుడ్ మార్నింగ్తో వాళ్ళు నా పేరు అమ్మలపూరి ప్రెసిడెంట్ మా ఫాదర్ పేరు అమ్మలపూర్ సుధాకర్ మా విలేజ్ చిన్న సుధారం నల్వొండ మండలం అల్వ డిస్టిక్ నేను ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు రెజెక్షన్ ఇప్పటి తీసుకున్న చదువుకున్నా రిజెన్షన్ రాజపేటలో చదువుకున్నా టూ ఇయర్స్ లాంగ్ టర్మ్ పోయి కష్టపడి నీట్ సీట్ కొట్టేసాను నీట్ సీట్ నీట్లో త్రీ సెవెంటీ ఎయిట్ మార్క్స్ స్కోర్ చేసిన ఫోర్ జేసి కౌన్సిలింగ్లో పాస్క నాకు సెకండ్ ఫేజ్లో గద్వాల్ వచ్చింది గద్గల్ మెడికల్ ప్రైవేట్ గవర్నమెంట్ది అందులో జాయిన్ అయిన ఇప్పుడు సార్ వాళ్ళు ఇట్లా ఫౌండేషన్ ఉంది హార్ట్ టు హెల్ప్ అండ్ ఫౌండేషన్ వాళ్ళు ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకి వాళ్ళు హెల్ప్ చేస్తారు అని తెలుసుకొని కాంటాక్ట్ అయ్యి స్వప్న వేయడం కూడా ఇందులో వాటి విరాలు అని తెలిసింది అందులో నాకు పదిహేను వేలు ఇచ్చారు చాలా సంతోషం థ్యాంక్ యూ సో మచ్ స్వప్నమైన కానీ స్పెషల్ డాక్టర్స్ మేము కూడా చదువుకున్నాక మంచి డాక్టర్ అయినాక నా సాయం సహాయం నేను కూడా చేస్తా ఆ పేరుకి లేదా పేద విద్యార్లకి నా వీలైనంతవరకు మంచి చదువుకున్నా నాకు ఇలాగే ప్రతి సంవత్సరం ఇచ్చేటట్టు చూడండి